అతిపెద్ద గిరిజన జాతరలలో నాగోబా జాతర ఒకటి. నాగశేషుణ్ణి పూజించే మస్రం వంశీయులు పుష్యమాస అమావాస్య రోజు అర్ధరాత్రి నాగశేషుడికి గంగా జలాలతో అభిషేకం చేస్తారు. దీంతో ఈ నాగోబా జాతర ప్రారంభమవుతుంది. అలాగే నాగోబా ఆలయంలో గిరిజన పూజారులకు నాగశేషుడు కనిపిస్తాడని గిరిజనులు విశ్వసిస్తారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
నాగోబా జాతరకు అన్ని ఏర్పాట్లయితే ప్రారంభమయ్యాయి. మొదటి ఘట్టం ప్రచార రథంతో మొదలైన ఘట్టం పూర్తయి గంగాజల సేకరణ కోసమైతే ఇటు నాగోబా జాతర కేస్లాపూర్ నుంచి అయితే గంగాజల సేకరణకైతే మెస్రం వంశీయులు పాదయాత్రను ప్రారంభించారు. సుమారు నూట పది కిలోమీటర్ల పాదయాత్రలో ఒకరి తర్వాత ఒకరు అడుగులేస్తూ చీమల దండుగా శ్వేతనాగులాగా నాగోబాకు సంబంధించిన గంగాజల సేకరణ కోసమైతే మంచిర్యాల జిల్లా కలమడుగు వద్దన గంగాజల సేకరణకైతే మిశ్రమ వంశీయులైతే కదిల కదిలినారు. ఇక్కడ ప్రస్తుతం మనం చూడొచ్చు, తలమడుగు వద్ద హస్తల హస్తలగొంది వద్ద అయితే మిశ్రమ వంశీయులు ప్రత్యేక పూజలు నిర్వహించి గంగాజల సేకరణ కోసం అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. నాగశేషుని పూజించే మిశ్రమ వంశీయులను అతిపెద్ద జాతర నాగోబా ప్రధాన ఘట్టం కీలక దశకైతే చేరుకుందని చెప్పవచ్చు. ఈ నెల పదకొండున ప్రారంభమైన గంగాజల సేకరణ కోసమైతే కేస్లాపూర్ మహాపాదయాత్ర ప్రారంభమైంది. సుమారు నూట ముప్పై మందితోటైతే ఈ పాదయాత్ర ప్రారంభించారు. మంచిర్యాల జిల్లా జిన్నారం మండలం కలమడుగులోని గోదావరి హస్తినమడుగుకు చేరుకున్నది. పుణ్య గోదావరికి ప్రత్యేకంగా పూజలు చేసి పవిత్ర గంగాజలాన్ని సేకరిస్తారు. మిశ్రం వంశీయులు కాలికి పాదరక్షలు కూడా ధరించకుండా ఇక్కడ కాలినడకతోటైతే గంగాజల సేకరణకైతే వచ్చారు. గంగాజల సేకరణ అయితే అత్యంత నియమ నిష్టలతోటి ఉంటుందని అయితే ఇక్కడ ఉన్న మిశ్రమ వంశీయులు అయితే మనతో చెప్తున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కెస్లాపూర్లోని ఇంద్రాదేవికి అయితే ఈ ఆలయంలోని గంగాజలతోటి అభిషేకం అయితే చేస్తారు. ఈ అభిషేకంతో అయితే అక్కడ నాగోబా జాతర ప్రారంభమవుతుందని అయితే ఇక్కడ ఆలయ పూజారులు అయితే చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా ఆదివాసుల సమైక్యత కోసం చాటుకునే ఈ జాతరగా అయితే పేరుగాంచింది. అక్కడ ఇక్కడ అడవికొకరు అన్నట్టుగా ఆదివాసులు ఉంటున్నారు. ఈ జాతరకైతే ప్రత్యేకంగా గుర్తింపు పొందింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ జాతరను ప్రత్యేకమైన ఏర్పాట్లు అయితే చేశారు. ఏది ఏమైనా కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా, కేంద్రం సంబంధించిన మంత్రులు కూడా ప్రత్యేకంగా ఆలయానికి వస్తారని అయితే ఇక్కడ ఉన్న నాగోబాకు సంబంధించిన అర్చకులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించిన గోడపత్రాలను కూడా అక్కడ ఉన్న కలెక్టర్ రాజర్ష కానీ ఎస్పీ గౌస్ అలం కానీ విడుదల చేశారు. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే ఇప్పటికైతే పూర్తి చేస్తున్నారు. ఎవరికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కలగకుండా ఇటు కలెక్టర్ కానీ, ఎస్పీలు కానీ, ఐటీడీఏ పీఓ ఖుష్బు అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఆదివాసులకే కాకుండా ఇటు తెలంగాణ రాష్ట్రం కాకుండా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా నుంచి కూడా నాగోబా జాతరకు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ వస్తారు. అలాగే విఐపీలు కూడా పెద్ద సంఖ్యలో వస్తుండడంతో అయితే అన్ని ఏర్పాట్లను అయితే ముమ్మరం చేస్తున్నారు ఇటు అధికారులు. ఇటు చూడొచ్చు, నాగోబాకు సంబంధించిన ముస్రం వంశీయులు ముఖ్యంగా దీనికి సంబంధించిన మహాపూజలో పాల్గొంటారు. మహాపూజ సుమారు ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఏడు గంటలకు రాత్రి ప్రారంభమై పన్నెండు గంటల వరకు ఈ మహాపూజ కార్యక్రమం అయితే జరుగుతుంది. దీనికి గిరిజనులే పూజారులుగా వ్యవహరిస్తారు. దీనికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమం చేస్తారు. వారు ఏదైతే తెచ్చిన నైవేద్యాలు నాగోబాకు అప్పచెప్పిన తర్వాతనే ఈ పూజ కార్యక్రమం అయితే ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు అనేది ఇప్పుడు చూడవచ్చు. ఏదైతే ఇప్పుడు గంగాజలంతో గంగాజల సేకరణకు ప్రారంభమై ఈ గంగాజల సేకరణకు ఈ కలశం ఏదైతే ఈ కలశం ఉంటుందో ఈ కలశంకు సంబంధించిన ముఖ్యంగా ఈ కలశానికి గంగాజల సేకరణ అనంతరం ఈ కలశం ఒక కర్రకు కట్టుకొని తీసుకొని వెళ్తారు. దానికి సంబంధించిన ఆ కర్ర ఎక్కడ కూడా నేలకు తాకకుండా అయితే దాన్ని మెస్రం వంశీయులు నాగోబా ఆలయానికి అయితే చేరుకుంటుంది. అనంతరం నాగోబా ఆలయానికి చేరుకున్న తర్వాత అక్కడ ఉన్న ఒక మర్రి చెట్టుకు ఈ కలశాన్ని అక్కడ ఉంచి దాని తర్వాత వీళ్ళు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ వీరికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ముఖ్యంగా వీరు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ పితృదేవతలకు పూజలు చేసి అనంతరం నాగోబా దేవాలయానికి వస్తారు. అక్కడికి వచ్చిన తర్వాతనే ఈ కలశాన్ని తోటి ఏర్పాటు చేసిన గంగాజలాన్ని నాగోబాకు అభిషేకం చేసిన తర్వాతనే అక్కడ నాగోబా జాతర ప్రారంభమవుతుందని అయితే ఇక్కడ ఉన్న మిశ్రమ వంశీయులు అయితే చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా ఈసారి నాగోబా జాతర అత్యంత వైభవంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుంది. గతంతో పోల్చుకుంటే ఈసారి నాగోబా జాతర ప్రధానంగా చెప్పవచ్చు. ముఖ్యంగా విఐపీల తాకిడి కూడా ఉంటుందని అయితే ఇక్కడ ఉన్న మిశ్రమ వంశీయులు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాముతో చంద్రశేఖర్.